Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మిషన్ పైన అయితే నేను ఆఫ్ వైట్ క్లాత్ పైన పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్ తోటి మిర్రర్ డిజైన్ అయితే వేస్తున్నాను. చాలా బాగా వచ్చేసింది. ఫుల్గా ఈ డిజైన్ ఎలా వచ్చింది, శారీ ఏంటి అనేది మీకు నెక్స్ట్ ఫర్దర్గా వీడియోస్లలో అయితే వచ్చేస్తుందండి. అయితే ఇంతకుముందు వీడియోలో నేను గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది చూపించాను. అయితే ఆ బ్లౌజ్ అనేది టోటల్గా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఆ శారీ ఎలా ఉందనేది చూపిస్తున్నాను చూడండి. శారీ మొత్తం బ్లూ కలర్ వచ్చేసింది, బార్డర్లో గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్ ఉందన్నమాట. గ్రీన్ అనేది హాఫ్ పట్టు ప్లెయిన్ క్లాత్ తీసుకొని దానిపైన ఇలా డ్రాప్ షేప్ డిజైన్ అయితే వేశాను. ఈ డిజైన్ నెంబర్ అనేది నేను కమ్యూనిటీ పోస్టులో అయితే ఉంటుంది చూడండి, ఓకేనా? లేదంటే మీరు కామెంట్స్లో అడగండి, నేను నెంబర్ కూడా చెప్పేస్తాను. ఇక్కడ ఎడిటింగ్ చేసేటప్పుడు పెట్టాలంటే ఆల్రెడీ చాలాసార్లు చెప్పానండి, నేను ఏ టైంకి ఎడిటింగ్ చేస్తానో నాకే అర్థం కావట్లేదు అనమాట. అలా ఉంటుంది పరిస్థితి. ప్రజెంట్ అయితే ఫుల్ సీజన్ వర్క్ ఉంది కాబట్టి మనకు అసలు వీడియోస్ పెట్టడానికి, వీడియోస్ చాలా ఉన్నాయండి, కానీ పెట్టడానికి అసలు టైం అనేది సెట్ అవ్వట్లేదు. ఇక్కడ ఇది అయిపోతే రీసెంట్గా ఇంకొకటి నెట్ ప్యాటర్న్ అయితే వేశాను, అది కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. మీరు పాయింట్ వైజ్ నేను మాట్లాడేది వింటూ వీడియో అనేది క్లియర్గా అయితే చూడండి. నేను స్టార్టింగ్ నెట్ ఎలా పెట్టాను, అది ఎలా కట్ చేశాను, కట్ చేసేటప్పుడు ఎలా ప్రాబ్లమ్ అవుతూ ఉంటాయి అంటే, అది మనకు నెట్ అనేది వర్క్ చేసిన తర్వాత క్లాత్ ఒకటి సపరేట్గా తీయాలన్నప్పుడు కొద్దిగా ఎన్ని వీడియోస్ చూసినా సరే అండి, మన సొంతంగా చేస్తాం కదా, అప్పుడే మనకు దాని కష్టము దాని విలువ అనేది తెలుస్తుందన్నమాట. రీసెంట్గా నాకేంటంటే ఒక కస్టమర్ ఒక డిజైన్ వేయమని చెప్పేసి అడిగారు. సరే 2 డేస్లో కావాలి అన్నారు. ఓకే వేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంతకుముందు వేయించుకున్న వాళ్ళే ఉన్నారు, ఒక 2-3 టైమ్స్ వచ్చారు వాళ్ళు. సరే అని చెప్పేసి అన్నాను. అయితే వాళ్ళ రిలేటివ్స్లో ఎవరో ఒకరు 500కే వేయించుకున్నారంట. ఆ డిజైన్ పిక్ అనేది నాకు పెట్టేసి, ఇది మా రిలేటివ్స్ 500కే వేసుకున్నారు, మీకు 600 ఇస్తాను అని చెప్పేసి నా మీద 100 రూపాయలు దయచేసిందనమాట. అంటే నాకు ఎక్కువ ఇచ్చేస్తుంది 100 రూపాయలు, వాళ్ళు 500కి ఇస్తే నీకు ఎక్కువ ఇస్తలేనా అని ఇలా మాటలు మాట్లాడుతుంది. నాకైతే చాలా కోపం వచ్చిందండి. ప్రజెంట్ అని కాదు, నాకు అసలు యాక్చువల్గా ఎక్కువగా రాదు. వస్తే మాత్రం అంటే కోపం అనేది ఎక్కువగా రాదు, వస్తే మాత్రం చాలా అసలు నేను గట్టిగా ఏం మాట్లాడను, సైలెంట్గానే చెప్పేస్తాను అనమాట. అది కూడా కస్టమర్స్ని చూసి నేర్చుకుంటున్నాను. అంతకుముందు అసలు నా మాట ఏంటో నాకే తెలియదనమాట. అంత ఓన్లీ ఇంట్లో పనే కదా, ఇంట్లో పని చేసుకుంటూ సైలెంట్గా ఉండేదాన్ని అంతే, నాకు ఇంకా వేరేది ఏమీ తెలియదు. నేను ఎప్పుడైతే వర్క్ చేయడం మొదలు పెడుతున్నానో అప్పటి నుంచి ఒక డిఫరెంట్ డిఫరెంట్ కస్టమర్స్ని చూస్తున్నాను కాబట్టి ఎవరు ఎలా మాట్లాడుతున్నారో వాళ్ళకి ఆన్సర్ ఎలా ఇవ్వాలి అనేది నేను ప్రతి ఒక్కటి నేర్చుకుంటూ వస్తున్నాను. నేను ప్రతి ఒక్కటి అండి, ఇక్కడ వీడియోస్ పెట్టడం కానీ, ఫొటోస్ తీసుకోవడం కానీ, ఇంకా కస్టమర్స్‌తో మాట్లాడడం కానీ, ఇంకా కొత్త వాళ్ళతో ఎలా మాట్లాడాలనేది కూడా ప్రతి ఒక్కటి అండి. నేను ఇలా కస్టమర్ తోటి మాట్లాడి, మాట్లాడి నేర్చుకుంటూ ఉన్నాననమాట. ఈ బిజినెస్ అనేది, కంప్యూటర్ వర్క్ బిజినెస్ అనేది నాకు చాలా చాలా నేర్పించేసింది. అందులోనూ ఇంకా కష్టం ఏంటి అనేది కూడా చెప్తాను. ఆల్రెడీ మిషన్‌కి పెట్టేస్తే వర్క్ అయిపోతుంది అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఏదైనా సరే అండి, బావిలోకి దిగితే గానీ బావి లోతెంత ఉంది అనేదైతే ఎవరికీ తెలీదనమాట. అంతే. కంప్యూటర్ వర్కు దూరం నుంచి చూడడానికి ఎలా అంటే దూరపు కొండలు నునుపు ఉంటాయి అని చెప్పేసి అంటూ ఉంటారు కదా సామెత. దూరం నుంచి చూస్తందుకు కంప్యూటర్ వర్క్ మిషన్‌కి పెట్టేస్తే అదే వర్క్ చేసుకుంటుంది అన్నంత ఈజీగా కనిపిస్తుంది. కానీ మిషన్ దగ్గర ఉండి వర్క్ చేస్తే తెలుస్తుంది. అలా అని చెప్పేసి మనం వర్క్ చేసేవాళ్ళు రోజు ఇటుకలు, ఇసుక ఇలాంటివి మోస్తున్నాము, ఇల్లు కడుతున్నాము, లేదంటే ఇంకా చాలా కష్టమైన పని చేస్తున్నామని చెప్పట్లేదు. ఈ పనిలో కూడా కష్టం ఉంది అని నేను చెప్తున్నాననమాట అంతే. ఇంకొకటి పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఎవ్వరు ఏ బిజినెస్ చేసినా సరే అండి, ప్రతి ఒక్క బిజినెస్‌కి సీజన్ అంటూ కొన్ని రోజుల టైం ఉంటుందనమాట. ఏ సీజన్ అయినా సరే, ఏ వర్క్ చేసినా సరే, ఓన్లీ కంప్యూటర్ వర్క్ అని చెప్పట్లేదు. అంటే అది కూడా ఎలా అంటే, యాహ్! ఈ టాపిక్ ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతుంది. సరే, మనం ఎండింగ్ వరకైతే మీరు కంటిన్యూగా చూడండి, చెప్తాను. ఆ పాయింట్ కూడా కవర్ చేస్తాను, కస్టమర్ అన్న మాటలు కూడా. ఇక్కడ ఏంటంటే ఈ పాయింట్ ఎందుకొచ్చింది చెప్తాను. నేను ఈ మధ్య డైలీ 12, 1 అవుతుంది పడుకునేసరికి, వర్క్ చాలా అవుతుందని చెప్పేసి ఇలా అంటుంటే వీడియోస్‌లో కూడా చెప్తూ ఉన్నాను. అలాగే కస్టమర్స్ కానీ ఇట్లనే తెలిసిన వాళ్ళతోటి కూడా అంటూ ఉంటే, "నువ్వు బాగా సంపాదిస్తున్నావు" అని చెప్పేసి అంటున్నారు. సరే, నేను బాగా సంపాదిస్తున్నా అంటే, నేను రీసెంట్‌గా అండి ఒకరోజు మార్నింగ్ 10కి అలా టిఫిన్ చేస్తే, ఈవినింగ్ అసలు మధ్యాహ్నం భోజనమే చేయలేదు. సాయంత్రం 6 గంటలకు అప్పుడు అన్నం తిన్నానమాట నేను. అంటే నేను టైంకి తింటున్నానో లేదో నాకు, మా ఇంట్లో వాళ్ళకి తెలుసు. ఏ టైంకి పండుకుంటున్నా. ఒకరోజు వర్క్ 12 అవుతుంది, 1 అవుతుంది. మొన్న ఒక రోజైతే నాకు మార్నింగ్ కావాలి అని చెప్పేసంటే రాత్రి మధ్యరాత్రి 3 గంటల వరకు మేలుకొని వర్క్ చేశాననమాట. అలా ఏ టైంకి తింటున్నానో, ఏ టైంకి పడుకుంటున్నానో, ఏ టైంకి నిద్ర లేస్తున్నానో, ఇలా నా కష్టమేందో నేను పడుతున్నాను. నేను సంపాదించుకుంటున్నాను కరెక్టే. నాకు సీజన్ ఇప్పుడే కదా! ప్రతి ఒక్కరికి ఏ పని చేసినా సరే, జాబ్ చేసే వాళ్ళకైనా సరే, ఏ బిజినెస్ అండి. నేను బిజినెస్ పేర్లు చెప్తే నన్నన్నారు అని అక్కడ మళ్ళీ కామెంట్స్ వస్తాయి. కాబట్టి నేను బిజినెస్ పేర్లు చెప్పట్లేదు.
ఈ వీడియో చూసేవాళ్ళు మీరు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ ఏ బిజినెస్ చేసినా సరే వాళ్ళకంటూ కొన్ని రోజులది లిమిట్ ఉంటుందన్నమాట. ఈ టైంలో మనకు కంప్యూటర్ వర్క్ చేసే వాళ్ళకు ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్లో వర్క్ ఉంటుంది కాబట్టి ఇలా కష్టపడాల్సి వస్తుంది, అంతే కదా. కాబట్టి నేను కష్టపడుతున్నాను సీజన్ టైంలో. సీజన్ లేనప్పుడు కొంచెం రిలాక్స్గా ఉంటాను. ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను. సీజన్ ఉంది కాబట్టి 12, 1 వరకు మేల్కొంటున్నాను, లేదంటే 9, 9:30 వరకు క్లోజ్ చేసేసుకుంటాను. హ్యాపీగా మార్నింగ్ 5కి అలా లేస్తాను. ఇప్పుడు పిల్లలకు కూడా కాలేజెస్, మా ఇద్దరు పిల్లలైతే కాలేజ్ కాబట్టి, ఇద్దరు పిల్లలు కాలేజ్ లేవు కాబట్టి కొద్దిగా మార్నింగ్ అనేది 7, 7:30 కల్లా లేస్తున్నాను. అదే వాళ్ళ కాలేజీలు ఉన్నాయనుకోండి, అప్పుడు 5కి లేవాల్సి వస్తుంది. అలా టైం అనేది నేను అక్కడ ఇక్కడ చూసుకుంటూ ఇంట్లో పనిని బట్టి నా వర్క్ అనేది కొద్ది కొద్దిగా మేనేజ్ చేసుకుంటూ అయితే చేస్తున్నాను. ఇంట్లో వాళ్ళు కూడా అసలు 2 మంత్స్ నుంచి కూడా నేను మొత్తం వంట అది అంతా కూడా మా అత్తమ్మనే చూసుకుంటుంది. పిల్లలు కూడా ఇంట్లో పని అది చాలా హెల్ప్. అసలు సమ్మర్ కదా అని చెప్పేసి ఎక్కడికి వెళ్ళకుండా మొత్తం నేను వర్క్లోనే నిమగ్నం అయిపోయాను అనమాట. ఇంకా వాళ్ళకు సమ్మర్ కదా ఇంట్లోనే ఉన్నారని ఏమన్నా స్పెషల్ ఐటెమ్స్ చేయడం కానీ అలాంటిది కూడా ఏం చేయడానికి కూడా టైం ఉండట్లేదు. ఏందంటే మనం అది తర్వాత కూడా చేసుకోవచ్చు. ఇది సీజన్ ఉన్నప్పుడే వర్క్ చేయాలి కాబట్టి నేను కష్టపడుతున్నాను. నా కష్టం ఉంది కాబట్టి నేను సంపాదిస్తున్నాను, అంతే. మాటలు అనే వాళ్ళకు నోరుంది కదా అని మాటలు అనేస్తే కాదండి. మేము కూడా కష్టపడుతున్నాం కాబట్టి మాకు అమౌంట్ వస్తుంది, అంతే. ఊరికే ఎవ్వరూ మాకు కూర్చున్న జాగాలో వచ్చి డబ్బులు ఇచ్చి పోవట్లేదు. అలా అని చెప్పేసి మేము కూడా ఊరికే ఎవరికి వర్క్ చేయట్లేదు. ఎంతో కొంత అమౌంట్ తీసుకొనే వర్క్ చేసేస్తున్నాము. ఓకేనా? ఇక్కడ పాయింట్ ఎక్కడి నుంచి ఎక్కడికైతే వెళ్ళిపోయింది. కాకపోతే నాకు రీసెంట్గా ఒక కస్టమర్ అన్న మాటలు అనేది మైండ్లో నుంచి వెళ్ళట్లేదు. అందు గురించి ఆ ఫ్రస్ట్రేషన్లో అయితే ఇలా నా మనసులో ఉందంతా చెప్పేస్తున్నాను. అయితే ఆ కస్టమర్ ఏంటంటే నాకు 500కి వాళ్ళు వేయించుకున్నా అన్నారు కదా, మీకు 600 ఇస్తా అని చెప్పేసి అన్నారు. లేదు, నేను అది ఎవరికైనా 900కి వేసాను, మీకు కావాలంటే లాస్ట్ ఒక 800కి వేస్తానని చెప్పేసి అన్నాను. లేదు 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 అన్నది. బూటీస్ వద్దు అని చెప్పేసి అన్నారు. బూటీస్ వద్దు అంటే సరే అని చెప్పేసి అన్నాను. ఇంకో 50 రూపీస్ తగ్గించాను బూటీస్ వద్దు అంటే. సరే అన్నది. ఓకే చెయ్యు అన్నది. రాత్రి 10:30కి అట్లా కాల్ చేసి నాకు బూటీస్ ఏం వద్దు, హ్యాండ్స్కి వద్దు, బ్యాక్ నెక్ కూడా వద్దు, సరే ఎంతనో అంత నేను ఇస్తలే, నువ్వైతే వేసేసేయ్ అని చెప్పేసి అన్నదనమాట. మళ్ళీ మార్నింగ్ ఫోన్ చేసింది. ఫోన్ చేసినప్పుడు మనం మార్నింగే ఫోన్ అయితే పట్టుకొని కూర్చోను కదా నేను, ఒక 8:30 9కి అట్లా అనుకుంటాను మేబీ. నేను మెసేజ్ పెట్టిందట, నేను మెసేజ్ చూసుకోలేదు. తర్వాత కాల్ చేసింది. హ్యాండ్స్కి అయితే బూటీస్ వద్దు అని చెప్పేసి. ఓకే అని చెప్పేసి మళ్ళీ ఓకే అనుకున్నాను. తర్వాత ఒక 11 అలా అవుతుంది. నేను అక్కడికి హ్యాండ్స్ అనేది స్టార్ట్ చేశాను. 11కి అట్లా కాల్ చేసి లేదు హ్యాండ్స్కి బూటీస్ వెయ్యు అని చెప్పేసి. ఇప్పుడు రాత్రి ఒక మాట చెప్పే, పొద్దున ఒక మాట చెప్పే, మళ్ళీ 11 గంటలకు అట్లా ఫోన్ చేసి ఒక మాట చెప్పే. వాళ్ళు చెప్పిన దానికి నేను సరే అనుకుంటూ వర్క్ స్టార్ట్ చేశాను. కానీ ఒక్క మాట రివర్స్ నేను ఒక మాట కూడా అనలేదు.
సరే అదంతా అయిపోయింది. హ్యాండ్స్‌కి బూటీస్ అన్నది. చిన్న బూటీసే వెయ్యాలి అని చెప్పేసి అన్నది. పెద్దది కూడా వద్దు, చిన్నదే వెయ్యాలి అని చెప్పేసి అంటే, సరే చిన్నదే అని చెప్పి చిన్న బూటీస్ వేశాను. వచ్చింది. వర్క్ అయింది. కంప్లీట్ అయింది. తీసుకొని వెళ్ళింది. మళ్ళీ నేను పెట్టే కుందన్స్ కూడా వద్దు అని చెప్పేసి అన్నదనమాట. సరే కుందన్స్ కూడా పెట్టలేదు. కాల్ చేశాను, పెట్టాలా వద్దా అని, లిఫ్ట్ చేయలేదు. సరే ఓకే వద్దేమో అని చెప్పేసి నేను కూడా ఊరుకున్నాను. తను కూడా కాల్ చేయలేదు. వచ్చింది, తీసుకెళ్ళిపోయింది. తీసుకెళ్ళేటప్పుడు కూడా సాటిస్ఫాక్షన్ లేదు. ఈ లీఫ్ అనేది నాకు అంటే ఎక్కువగా ఏమంటారు ఎంబోజింగ్‌గా రాలేదు. శారీకి కరెక్ట్ దారం లేదు. శారీకి పర్ఫెక్ట్ దారం ఉంది. శారీ గోల్డ్ అనేది అంటే శారీ అండ్ బార్డర్ అనేది ఇంచుమించు సేమ్ కలర్ ఉంది. అలా ఉన్నప్పుడు నేనేం చేస్తా చెప్పండి? డిజైన్‌లో కూడా అలానే వస్తుంది. శారీ కలర్ కాంబినేషన్ అలా ఉంటే నేనేం చేస్తా చెప్పండి? బాగుంది శారీ. కలర్ కాంబినేషన్ బాగుంటుందండి. అలా కూడా ఏంటంటే శారీ కట్టుకున్న తర్వాతనే అవి లుక్ వస్తాయి కొన్ని. వర్క్ చేసిన దానికి స్టిచ్చింగ్ తర్వాత కంటే కూడా కొన్ని మనం కట్టుకున్నప్పుడు లుక్ వస్తాయి అన్నమాట. అసలు సాటిస్ఫాక్షన్ లేదు. లాస్ట్‌కి 700 చేతిలో పెట్టేసి ఆ బ్లౌజ్ అయితే తీసుకొని అయితే వెళ్ళిపోయింది. నేను అయితే చెప్పేశాను. మీరు 500కి ఎక్కడ వేయించారని చెప్పారు కదా! నెక్స్ట్ టైం అక్కడనే వేయించుకోండి అని చెప్పేసి మంచిగా మాట్లాడి చెప్పేశాననమాట. అంతే. ఏంటంటే వర్క్ ఆ 500కి వేసే తన ఎవరైతే అమ్మాయి ఉందో తనకి వర్క్ విలువ, టైం విలువ అస్సలు తెలీదు. గంటలు గంటలు కూర్చోవాలి. ఇప్పుడు నెట్ ఎంబ్రాయిడరీ చేస్తున్నానండి. ఈ డిజైన్ అయితే మనకు ఎన్నో వీడియోస్ చూసాము. బట్ నేను పర్సనల్‌గా చేస్తుంటే క్లాత్ కింద నెట్ కట్ అయిపోతుందా అని టెన్షన్ అనమాట. మీరు వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తుంటే మీకు ఐడియా ఉంటుంది. నా కింద నెట్ అనేది కట్ అవ్వద్దు. పైన ఓన్లీ క్లాత్ కట్ అవ్వాలి. అది టెన్షన్. మీకు అక్కడ చూపించేది ఒక 5-10 సెకండ్స్ చూపించానేమో కానీ నేను అక్కడ హాఫ్ అన్ అవర్, 1 అవర్ tension పడ్డాను. అది ఎలా తీయాలి? ఏ సీజర్ పెట్టాలి? అన్ని సీజర్స్ పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఏది పెట్టాలి? ఎలా చేయాలని. ఫైనల్‌గా మనకు నీట్‌గా వచ్చిందంటే ఆ సాటిస్ఫాక్షనే వేరే ఉంటుందన్నమాట. డిజైన్ అయితే ఇది మిషన్ పైన ఉంది కూడా చాలా బాగా వచ్చేసింది. నెక్ కూడా ఎలా వేసాను అనేది అది కూడా చూపించానని చూడండి. ఆ అమ్మాయికైతే వర్క్, టైము ఇవన్నిటి విలువ తెలియదని నేనైతే అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్‌లో అయితే చెప్పేసేయండి. ఓకేనా? ఇక్కడ నెట్ అనేది మొత్తం వైట్ అంటే అది సిమెంట్ కలర్ అంటారు కదా, ఇంచుమించు ఆ షేడ్ అయితే ఉంటుందన్నమాట. అయితే మనకి ఇలా కట్ వర్క్ వేసే దానికి నెట్ అనేది ఇంకా కాస్ట్లీది అయితే తీసుకురావాలి. నేను తీసుకొచ్చింది ఏంటంటే, నేను ఒకటి బ్లాక్ బ్లౌజ్ మీద నెట్ ఫ్లవర్ డిజైన్ వేశాను కదా, అది తెచ్చిన దగ్గరనే ఇది కూడా తీసుకొచ్చానమాట. నెట్ ఫ్లవర్ డిజైన్కి అయితే కొద్దిగా సన్నం ఉన్న నెట్ ఓకే అండి, పర్వాలేదు. బట్ ఇప్పుడు నేను మిషన్ పైన చూపిస్తున్న ఇలాంటి నెట్ డిజైన్ వేసేటప్పుడు మాత్రం నెట్ అనేది ఇంకా కొంచెం థిక్నెస్ కావాలి. బట్ నాకైతే అవైలబుల్గా లేదు. నేను కూడా ఒక 10 షాపుల వరకు వెతికాను. ఓన్లీ ఇదే క్వాలిటీ నెట్ అయితే దొరికిందండి. ఇంకా నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తాను ఇంకా మంచి క్వాలిటీది వెతకడానికి. నేను ప్రైస్ గురించి ఏం ఆలోచించను, క్వాలిటీ బాగుండాలి అనేది ఒకటి ఆలోచిస్తాను అనమాట. కానీ డిజైన్ అనేది ఫినిషింగ్ నీట్గా వచ్చేసింది. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు.
నెట్ డిజైన్ అనేది వాళ్ళు కూడా ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నారంట. అయితే నేనైతే ఫస్ట్ నీ బ్లౌజ్ మీదనే ట్రై చేస్తున్నాను అని చెప్పేసి అంటే, లేదక్క చెయ్యు ఎలా వచ్చినా సరే అని చెప్పేసి అన్నదనమాట. అలా అంటే కొంచెం మనకు కూడా ఏంటంటే సరే ఎలా అన్నా ఓకే అన్నది కదా, అలా అని చెప్పేసి ఎలానో అలా నేనైతే వర్క్ చేయను. మంచి కష్టపడి నీట్గా నా బ్రెయిన్ నా మైండ్ అన్నీ అక్కడనే పెట్టి వర్క్ చేస్తానండి. నేను మన మిషన్ రూమ్లోకి వచ్చానంటే కింద ఏం పని ఉంది, వంట పని ఉందా, బట్టలు బాసాన్లు ఇల్లు ఉడవడం, అలా కింద ఏమైనా పని ఉందా, నేను ఏది నా బ్రెయిన్లో ఉండదు. నా వర్క్ రూమ్లోకి వచ్చానంటే మొత్తం నా వర్క్ గురించి ఆలోచన. పొద్దున్న లేచానంటే ఇవాళ ఏ వర్క్ వేయాలి, ఏ కస్టమర్కి బ్లౌజ్ ఇచ్చేసేయాలి, ఏ బ్లౌజ్ కటింగ్ చేసి స్టిచ్చింగ్ చెయ్యాలి, ఇదే ఆలోచన అండి. ఒక 3 మంత్స్ అయిపోతుంది నా బ్రెయిన్లో ఇంకా వేరే ఆలోచనలే లేవు. ఇలా మన పరిస్థితి మన పనిలో ఇలా నిమగ్నం అయిపోతే వాళ్ళు 500కి వేశారు, మీరు 500కి వేయాలంటే మేము ఇంత కష్టపడకుండా 500కి నేనైతే వెయ్యను అని చెప్పేసి ససేమిరా వాళ్ళకైతే చెప్పేశాను. ఫైనల్గా అయితే ఇక్కడ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెట్ డిజైన్ కదా, చాలా బాగా వచ్చింది. బట్ నెక్ అనేది బ్యాక్ నెక్ వేసేటప్పుడు ఇక్కడ ఒక పాయింట్ చెప్తాను. నేను హ్యాండ్స్ దగ్గర మీకు ఫ్యూజింగ్ పేపర్ తీసేది కూడా చూపించాను కదా, అది కూడా చాలా ఒక సెన్సిటివ్గా ఉంటుందన్నమాట. చాలా జాగ్రత్తగా తీయాల్సి వస్తుంది. బ్యాక్ నెక్ వేసిన తర్వాత సెంటర్లో ఒక జెరీ లైన్ అనేది అక్కడ మేబీ అది బాబిన్ థ్రెడ్ లూజ్ అయిందా, అది పట్టుకోలేదా అర్థం కాలేదు. సెంటర్లో ఒక్క లైన్ అనేది కొద్దిగా మిస్ అయిపోయిందండి. మధ్యలో ఒక్క లైన్ మిస్ అయిపోయింది కాబట్టి అక్కడ కావాలంటే షో బటన్స్ అలాంటివి పెట్టుకుంటా అని చెప్పేసి తనైతే అన్నది. తను చాలా బాగా అర్థం చేసుకుంది, మాకు తెలిసిన అమ్మాయి. ఓకేనా. అండ్ మాకు డిజైన్ అంటే స్టిచ్చింగ్ పిక్ అయితే ఇంకా రాలేదు. ఒకవేళ మేబీ వస్తే తర్వాత అయితే నేను కమిటీ పోస్ట్లో కానీ సెండ్ చేస్తాను. మేబీ రాకుండొచ్చు, చెప్పలేను, వస్తే గిట్లా ట్రై చేస్తానమాట. ఫైనల్గా డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. మీకు ఈ వీడియోలో అనిపించింది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you, thanks for watching, bye.